BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ అభివృద్ధి 10 ఏళ్ల కాలంలో అభివృద్ధిని ఉరకలు పెట్టించి తెలంగాణ ప్రగతి చిహ్నాన్ని మార్చివేసినటువంటి ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు KTR గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. రండి రాజు గారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర BRS party working president, young dynamic leader Kalvakuntla Taraka Rama Rao గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన, భద్రాచలం నియోజకవర్గ ప్రజల పక్షాన, కార్యకర్తల నాయకుల పక్షాన ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్ళు సీతారామచంద్రస్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా జీవించాలని పిలుపునిస్తూ, ఈరోజు KTR యొక్క శుభాకాంక్షలు వారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.